మెదక్లోని ప్రముఖ కేర్ హాస్పిటల్లో మహిళలకు ఉచిత మెగా వైద్య శిబిరం కేర్ ఆర్థోరిటీస్ ఆఫర్ మంచి అవకాశం. పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మెదక్ మున్సిపల్ చైర్మన్ తూర్పు చంద్రపాల్, కేర్ హాస్పిటల్ చైర్మన్ నదీం తెలిపారు. కేర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో municipal chairman Chandrapal, vice chairman Mallikarjun Goud, కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, హాస్పిటల్ యాజమాన్యం బ్రోచర్ను విడుదల చేశారు. మెదక్లోని అన్ని సౌకర్యాలున్న హాస్పిటల్ ఉండటం గర్వకారణమన్నారు. మహిళలకు ఉచితంగా ఓపీ, అన్ని రకాల రక్త పరీక్షలపై యాభై శాతం రాయితీ, అల్ట్రాసౌండ్ స్కానింగ్కు ఆరు వందలకు చెక్ చేయబడును అని చెప్పారు. సిజేరియన్ డెలివరీ ఇరవై మూడు వేలు, నార్మల్ డెలివరీ పదివేలు మాత్రమే ఉంటుందని, అన్ని రకాల సర్జరీలకు, సంతాన సౌకర్య చికిత్సలపై యాభై శాతం రాయితీ ఉంటుందని తెలియజేశారు. కేర్ హాస్పిటల్లో మా వద్ద ఆర్థోపెడిక్ సర్జన్స్ అందుబాటులో ఉంటారని చెప్పారు. ప్రతిరోజు లేడీ డాక్టర్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది అన్నారు.
మాత్రమే. నార్మల్ డెలివరీ పదివేలు మాత్రమే. అదేవిధంగా సిజేరియన్ ఇరవై మూడు వేలు మాత్రమే. ఓవరీస్ ఇదైతే హైదరాబాద్లో యశోద హాస్పిటల్ కానివ్వండి, అదేవిధంగా కానివ్వండి, ఆ ఫెర్నాండెస్ అవుతే మూడు లక్షలు, యశోద అపోలో అవుతే రెండు రెండున్నర లక్షల రూపాయలు ఛార్జ్ చేస్తున్న సమయంలో ఇరవై వేలు మాత్రమే మేము ఛార్జ్ చేసి వాళ్ళ ట్రీట్మెంట్ ఆపరేషన్ చేస్తామనేది చాలా గొప్ప విషయం ఇది. అదేవిధంగా హిస్టెక్టమీ హిస్టెక్టమీ హైదరాబాద్లో ఏ హాస్పిటల్ మినిమం నార్మల్ హాస్పిటల్ పైన, రష్ లాంటి హాస్పిటల్ పైన లక్ష ఇరవై వేల కంటే తక్కువ ఎవరు చేయట్లేదు. ఈరోజు కేవలం ఇరవై ఐదు వేలకే మేము చేస్తాం ముందు రావడం అనేది పేద ప్రజలకు ఇది మంచి వరం. ఇది నిజంగా ఈ మెగా ఉచిత క్యాంపులో పాల్గొని వాళ్ళకు ఉన్నటువంటి సమస్యను తీర్చుకునే విధంగా మహిళలందరూ కూడా అటెండ్ కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఇంత తక్కువ ధరకు, ఇంత తక్కువ సమయంలో వాళ్ళు
ఎందుకంటే ఇప్పటికే మెదక్ పట్టణ ప్రజల అందుబాటులో ఉంటూ పరిసర ప్రాంత ప్రజలకు కూడా విశేషమైన సేవలు అందిస్తున్నటువంటి మా ఓకా మన కేర్ హాస్పిటల్ ఓకాస్ మెడికల్ యాజమాన్య అయినటువంటి ఈ హాస్పిటల్ యజమాని అయినటువంటి నదీం భాయ్ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. అదేవిధంగా డాక్టర్లను కూడా, ఎందుకంటే ఇప్పటికే మెదక్ ప్రజల ప- పరిసర ప్రాంత ప్రజల మన్ననలు పొందినటువంటి దవాఖాన, ఎందుకంటే ఉత్తమంగా చాలా కార్యక్రమాలు చేసి ఇప్పటికే ఎన్నో మెడికల్ క్యాంపులు పెట్టడం కాకుండా ఇప్పుడు మెగా వైద్య శిబిరం పేరు మీద చాలా తక్కువ ధరలు, అంటే ఏ మినిమం డెలివరీ కావాలంటే ఇలా అరవై వేలు డెబ్బై వేలు మెదక్ పట్టణంలో, హైదరాబాద్ అయితే లక్షన్నర వరకు ఛార్జ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ మన నదీం భాయ్ ఇక్కడ పేద ప్రజల దృష్టిలో పెట్టుకొని అందరికీ అందుబాటులో అన్ని రకాల పరీక్షలు చేయడం చాలా అభినందనీయం. నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఇక భవిష్యత్తులో కూడా ఇంకా ఇటువంటి సేవలు కొనసాగాలి. వారికి ఆ భగవంతుడు నిండు ఆ ధైర్యం.
ఆయుర ఆరోగ్యాలు ఇస్తూ వాళ్ళని ఆశీర్వదించాలని చెప్పేసి నేను కోరుతాను. ఇక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్లకు కావచ్చు మరియు సిబ్బందికి కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మెదక్లో వర్క్ చేస్తున్నాను. ఆ, నా పేరు డాక్టర్ జీవన్ జ్యోతి, ఎంబీబీఎస్ డీజీఓ. ఇక్కడ నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడే వర్క్ చేస్తాను. ఏ ఎప్పుడు టైమింగ్ అంటూ ఏం లేదు, ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉంటాను. మీకు ఎప్పుడు ప్రాబ్లం ఉన్నా రావచ్చు హాస్పిటల్కి. ఈరోజు కొత్తగా మహిళలందరికీ ఒక స్కీమ్ని మొదలు పెట్టారు. అన్ని రకాల రక్త పరీక్షలు యాభై పర్సెంట్ డిస్కౌంట్తోను, మళ్ళీ ఇంకా ట్యూబెక్టమీ ఆపరేషన్లు కూడా తక్కువ ధరతో, అన్ని ఆపరేషన్లు తక్కువ డబ్బులతో చేయగలుగుతున్నారు ఇక్కడ. మీకు ఏం ప్రాబ్లం ఉన్నా వచ్చి చూపించుకోండి మహిళలందరికీ. ఈ కొత్తగా ఓపెన్ చేస్తున్నారు ఈ స్కీమ్ ఇక్కడ మా లైఫ్ కేర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో. సిజేరియన్ డెలివరీ పదహైదు వేలు మాత్రమే, నార్మల్ డెలివరీ కూడా పదివేల రూపాయలు మాత్రమే చేస్తున్నారు. గర్భసంచి ఆపరేషన్ కూడా ఇరవై ఐదు వేలు మాత్రమే చేస్తున్నారు. వేరే హాస్పిటల్తో పోలిస్తే ఇక్కడ చాలా డిస్కౌంట్తో చేస్తున్నారు. కొత్తగా మొదలు పెట్టారు ఇక్కడ స్కీమ్. ఈ రోజు నుంచి ప్రారంభమైంది. ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ స్కీమ్ అమలు పడుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!